హలో గైస్, ఈ వీడియోలో మనం pro kabaddi season 11 UP Yoddhas గురించి డిస్కస్ చేసుకుందాం. బేసిక్గా ఈ టీం నుంచి వచ్చే సీజన్లో మ్యాక్సిమం రిలీజెస్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే వీళ్ళ రైడింగ్ యూనిట్లో కానీ డిఫెన్సివ్ యూనిట్లో కానీ ఎక్స్పీరియన్స్డ్ క్యాంపెయినర్స్ ఎవరు కూడా అంత ఎఫెక్టివ్గా పర్ఫామ్ చేయలేదని చెప్పాలి. గగన్ గౌడ లాంటి యంగ్స్టర్స్ మెరుపులు మెరిపించినప్పటికీ senior players like Pradeep Narwal and Surender Gill సరిగ్గా పర్ఫామ్ చేయకపోవడంతో ఈ team riding unit on and ఆఫ్లో పర్ఫామ్ చేసింది. అండ్ డిఫెన్స్ సంగతి అయితే మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం లేదు. సుమిత్ సాంగ్వాన్ ఒక్కడు తప్పితే మిగతా అందరూ డిఫెండర్స్ కూడా ఈ సంవత్సరం యూపీ యోధాస్ టీంని డిసప్పాయింట్ చేశారని చెప్పాలి. సో ఈ నేపథ్యంలో సుమిత్ సాంగ్వాన్ని ఒక్కడిని రీటైన్ చేసుకుని మిగతా డిఫెన్సివ్ యూనిట్ని ఎస్పెషల్లీ నితీష్ కుమార్ అండ్ ఆశు సింగ్ వీళ్ళందరినీ కూడా రిలీజ్ చేస్తే బెటర్ అనేది నా opinion. UP Yoddhas pro kabaddi season 5 నుంచి కూడా ఒక్క సీజన్ కూడా ప్లే ఆఫ్స్ నుంచి వెనుదిరిగి వెళ్ళలేదు. బట్ ఈ సీజన్లో అది జరిగింది కాబట్టి వచ్చే సీజన్లో చాలా సీరియస్గా తీసుకుని యంగ్ ప్లేయర్స్ పైన ఎక్కువగా ఫోకస్ చేస్తూ యంగ్ అండ్ ఇన్ఫార్మ్ రైడర్ ఒక్కరిని తీసుకుని ఇక్కడ ఉన్నటువంటి యంగ్ రైడింగ్ యూనిట్కి జోడిస్తే కనుక రైడింగ్లో ఎఫెక్టివ్నెస్ అనేది పెరుగుతుంది, వాళ్ళు బాగా పర్ఫామ్ చేసేటువంటి ఛాన్స్ ఉంటుంది. అండ్ లెఫ్ట్ కార్నర్ వీళ్ళ దగ్గర ఎలాగో ఇన్ఫార్మ్ ఉన్నాడు కాబట్టి ఒక మంచి రైట్ కార్నర్ని పిక్ చేసుకున్నారంటే ఖచ్చితంగా డిఫెన్స్లో కూడా ఈ టీం సెట్ అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుంది అనేది నా ఒపీనియన్. మరి మీరు కనుక యూపీ యోధాస్ ఫ్యాన్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి. యూపీ యోధాస్లో మీకు ఎవరి ఇష్టం కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అండ్ వచ్చే సీజన్లో ప్రదీప్ నర్వాల్ని యూపీ యోధాస్ రిలీజ్ చేస్తుందా, రిటర్న్ చేసుకుంటుందా అనే దానిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి.